హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి money saving idea అయితే చూపిస్తానండి. అది కూడాను ఒక one year money saving idea అండి. వన్ ఇయర్కి అంటే వన్ ఇయర్కి పన్నెండు నెలలు ఉంటాయి కదండి. ఈ పన్నెండు నెలల్లో కూడా మనము రోజు ఏం డబ్బులు ఏం దాచుకోవాల్సిన అవసరం లేదు. నెలకి ఇంత అమౌంట్ అని చెప్పి దాచుకుంటే, ఒక పద్ధతిలో దాచుకుంటే అరవై మూడు వేల రూపాయల దాకా సేవ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొక పద్ధతిలో దాచుకుంటే మనము పద్దెనిమిది వేల రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇంకొక పద్ధతిలో దాచుకుంటే ముప్పై ఒక్క వేల ఐదు వందల రూపాయల దాకా సేవ్ చేసుకోవచ్చు. ఇంకొక పద్ధతిలో దాచుకుంటే పన్నెండు వేల మూడు వందల రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చు. అది ఎలాగో ఈ వీడియోతో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. కేవలం ఒక నూట యాభై రూపాయలు, రెండు వందల రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు, ఐదు వందల రూపాయలతో ఈ money saving idea అండి. ఇంక ఇప్పుడు నేను ఫస్ట్ ఐదు వందల ఐదు వందల రూపాయలతో అయితే బిగిన్ చేసి చూపిస్తున్నాను నేను మీకు. అంటే ఇప్పుడు ఫస్ట్ నెల అంటే జనవరి నెల మనము ఐదు వందల రూపాయలు సేవ్ చేసుకోవాలి. అండ్ అలానే ఫిబ్రవరి నెలలో కూడా ఆరు వందల రూపాయలు సేవ్ చేసుకోవాలి. తర్వాత మార్చి నెలలో ఏడు వందల రూపాయలు సేవ్ చేసుకోవాలి. అలా ఒక వంద వంద రూపాయలు అనేటివి పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలంటే అంతకుముందు రోజు నెల దాచుకున్న డబ్బులు తర్వాత నెలకి ఒక వంద రూపాయలు ఎక్స్ట్రా అయితే పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు జనవరి నెల ఏమో ఐదు వందలు సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఫిబ్రవరి నెల ఆరు వందలు, మార్చి నెల ఏడు వందల రూపాయలు, తర్వాత ఏప్రిల్ నెల ఎనిమిది వందల రూపాయలు, తర్వాత మే నెల తొమ్మిది వందల రూపాయలు, తర్వాత జూన్ నెల వెయ్యి రూపాయలు, జూలై నెల పదకొండు వందల రూపాయలు, తర్వాత ఆగస్ట్ నెల పన్నెండు వందల రూపాయలు. అంటే అంతకుముందు నెల దాచుకున్న డబ్బులకి ఒక వంద రూపాయలు అయితే యాడ్ చేసుకుంటూ సేవ్ చేసుకోవాలండి. ఇంక ఇప్పుడు ఆగస్ట్ నెలలో పన్నెండు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవాలి. అండ్ అలానే సెప్టెంబర్ నెలలో మనం పదమూడు వందల రూపాయలు సేవ్ చేసుకోవాలి. అక్టోబర్ నెలలో పద్నాలుగు వందల రూపాయలు సేవ్ చేసుకోవాలి. నవంబర్ నెలలో పదిహేను వందల రూపాయలు సేవ్ చేసుకోవాలి. డిసెంబర్ నెలలో పదహారు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవాలండి. అంటే మనం ఒకటో నెల ఐదు వందల రూపాయలు, రెండో నెల ఆరు వందల రూపాయలు, మూడో నెలలో ఏడు వందల రూపాయలు, నాలుగో నెలలో ఎనిమిది వందల రూపాయలు, ఐదో నెలలో తొమ్మిది వందల రూపాయలు, ఆరో నెలలో వెయ్యి రూపాయలు, ఏడో నెలలో పదకొండు వందల రూపాయలు, ఎనిమిదో నెలలో పన్నెండు వందల రూపాయలు, తొమ్మిదో నెలలో పదమూడు వందల రూపాయలు, పదో నెలలో పద్నాలుగు వందల రూపాయలు, పదకొండో నెలలో పదిహేను వందల రూపాయలు, పన్నెండో నెలలో పదహారు వందల రూపాయలు. ఇలా మనము పన్నెండు నెలల పాటు ఇంత ఇంత అమౌంట్ అయితే సేవ్ చేసుకోవాలండి. అంటే ప్రతి నెల కూడాను ఇలా ఇంత అమౌంట్ అయితే తీసుకొని ఒక పక్కన అయితే పెట్టేసేసుకున్నారనుకోండి, మొత్తం కలిపి పన్నెండు నెలలకి కలిపి మనము పన్నెండు వేల ఆరు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అంటే రోజుకి ఇంత అమౌంట్ అనైనా సేవ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే నెలకి ఒక ఐదు వందల రూపాయలు అనేటివి తీసుకొని ఒక పక్కనైనా పెట్టేసేసుకోవచ్చు. అంటే నెలకి ఒకేసారి ఒక ఐదు వందల రూపాయలు అయితే తీసుకొని ఒక బాక్స్లో అయితే వేసుకోవాలి. లేదు అనుకుంటే రోజుకి ఇంత అమౌంట్ అని చెప్పి సేవ్ చేసుకుంటూ నెలకు ఐదు వందలు వచ్చేలాగైతే సేవ్ చేసుకోవచ్చండి. ఇంక ఇప్పుడు చాలామంది రోజు అన్ని డబ్బులు మా దగ్గర ఉండవు అనుకుని కామెంట్స్ చేస్తున్నారు కదండి అనేవాళ్ళు. అంటే రోజు పది రూపాయలు కానీ ఐదు రూపాయలు కానీ అలా మా దగ్గర రోజు డబ్బులు మిగలవు అనుకునే వాళ్ళకైతే ఈ money saving idea అనేది చాలా ఉపయోగపడుతుందండి. అంటే నెలలో మనము ఒక్కసారే ఇలా ఐదు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. తర్వాత ఆ ఐదు వందల రూపాయలకి ఒక వంద వంద రూపాయల చొప్పున పెంచుకుంటూ వన్ ఇయర్ పాటు దాచుకుంటామండి. అంటే ఇప్పుడు మనం ఇంట్లో ఖర్చులు చేస్తాం కదండి, ఆ ఖర్చులన్నీ అయి అయిపోగా ఒక ఐదు వందలు అనేటివి తీసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి ఒక నెలలో. ఇంకొక నెలలో ఒక ఆరు వందలు అలా డబ్బులు అనేటివి సేవ్ చేసుకుంటే ఇలా పన్నెండు వేల ఆరు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అండ్ ఇలానే మనము ఇంకొక పద్ధతి అండి. అంటే ఇప్పుడు మనము నూట యాభై రూపాయల నుంచి బిగిన్ చేయాలి. ఇంక ఇప్పుడు మనము ఫస్ట్ నెల ఒక నూట యాభై రూపాయలు అంటే జనవరి నెల నూట యాభై రూపాయలు, ఫిబ్రవరి నెల నూట అరవై రూపాయలు, తర్వాత మార్చి నెల నూట డెబ్బై రూపాయలు, ఏప్రిల్ నెలలో నూట ఎనభై రూపాయలు, మే నెలలో నూట తొంభై రూపాయలు, జూన్ నెలలో రెండు వందల రూపాయలు, జూలై నెలలో రెండు వందల పది రూపాయలు, ఆగస్ట్ నెలలో రెండు వందల ఇరవై రూపాయలు, సెప్టెంబర్ నెల రెండు వందల ముప్పై రూపాయలు, అక్టోబర్ నెలలో రెండు వందల నలభై రూపాయలు, నవంబర్ నెలలో రెండు వందల యాభై రూపాయలు, డిసెంబర్ నెలలో రెండు వందల అరవై రూపాయలు. అంటే మనము ఇక్కడ ఒక పది పది రూపాయలు చొప్పున పెంచుకుంటూ దాచుకోవాలండి. అంటే అంతకుముందు దాచుకున్న డబ్బులకి ఒక పది పది రూపాయలు చొప్పున పెంచుకుంటూ దాచుకోవాలి. ఇప్పుడు మనము ఫస్ట్ నెలలో ఒక నూట యాభై రూపాయలు సేవ్ చేసుకున్నాం అనుకోండి, తర్వాత రెండో నెలలో ఒక పది రూపాయలు యాడ్ చేసుకొని నూట అరవై రూపాయలకి అయితే సేవ్ చేసుకోవాలి. తర్వాత మూడో నెలలో నూట డెబ్బై రూపాయలు, నాలుగో నెలలో నూట ఎనభై రూపాయలు, ఐదో నెలలో నూట తొంభై రూపాయలు, ఆరో నెలలో రెండు వందల రూపాయలు, ఏడో నెలలో రెండు వందల పది రూపాయలు, ఎనిమిదో నెలలో రెండు వందల ఇరవై రూపాయలు, తొమ్మిదో నెలలో రెండు వందల ముప్పై రూపాయలు, పదో నెలలో రెండు వందల నలభై రూపాయలు, పదకొండో నెలలో రెండు వందల యాభై రూపాయలు, పన్నెండో నెలలో రెండు వందల అరవై రూపాయలు. ఇలా కనుక మనం డబ్బులు సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే పది పది రూపాయలు చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి. ఇలా సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఈ పన్నెండు నెలలకి కలిపి మనము రెండు వేల నాలుగు వందల అరవై రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఇంకప్పుడు ఇంకొక money saving idea అంటే రెండు వందల రూపాయల చొప్పున దాచుకుంటే ఎంత మనీ సేవ్ చేసుకోవచ్చు అనేది ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. నెలకి ఒక రెండు వందల రూపాయల చొప్పున సేవ్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు జనవరి నెలలో రెండు వందల రూపాయలు, ఫిబ్రవరి నెలలో రెండు వందల ఇరవై రూపాయలు, మార్చి నెలలో రెండు వందల నలభై రూపాయలు, ఏప్రిల్ నెలలో రెండు వందల అరవై రూపాయలు, మే నెలలో రెండు వందల ఎనభై రూపాయలు, జూన్ నెలలో మూడు వందల రూపాయలు, జూలై నెలలో మూడు వందల ఇరవై రూపాయలు, ఆగస్ట్ నెలలో మూడు వందల నలభై రూపాయలు, సెప్టెంబర్ నెలలో మూడు వందల అరవై రూపాయలు, అక్టోబర్ నెలలో మూడు వందల ఎనభై రూపాయలు, నవంబర్ నెలలో నాలుగు వందల రూపాయలు, డిసెంబర్ నెలలో నాలుగు వందల ఇరవై రూపాయలు అండి. అంటే ఇప్పుడు మనము ఒకటో నెలలో రెండు వందల రూపాయలు, రెండో నెలలో రెండు వందల ఇరవై రూపాయలు, మూడో నెలలో రెండు వందల నలభై రూపాయలు, నాలుగో నెలలో రెండు వందల అరవై రూపాయలు, ఐదో నెలలో రెండు వందల ఎనభై రూపాయలు, ఆరో నెలలో మూడు వందల రూపాయలు, ఏడో నెలలో మూడు వందల ఇరవై రూపాయలు, ఎనిమిదో నెలలో మూడు వందల నలభై రూపాయలు, తొమ్మిదో నెలలో మూడు వందల అరవై రూపాయలు, పదో నెలలో మూడు వందల ఎనభై రూపాయలు, పదకొండో నెలలో నాలుగు వందల రూపాయలు, పన్నెండో నెలలో నాలుగు వందల ఇరవై రూపాయలు. అంటే మనము ఇప్పుడు ఒకటో నెల రెండు వందల రూపాయల చొప్పున దాచుకున్నాం అనుకోండి, ఆ రెండు వందల రూపాయలకి రెండో నెలలో మనము ఇంకో ఇరవై రూపాయలు యాడ్ చేసుకొని రెండు వందల ఇరవై రూపాయలు లాగైతే సేవ్ చేసుకోవాలంటే ఇరవై ఇరవై రూపాయల చొప్పున పెంచుకోవాలి. అంతకుముందు నెల దాచుకున్న డబ్బులకి ఒక ఇరవై రూపాయల చొప్పున పెంచుకుంటూ దాచుకోవాలండి. ఇలా మనము ఈ పద్ధతిలో ఒక పన్నెండు నెలల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, మూడు వేల ఏడు వందల ఇరవై రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఇంకా ఇంకొక money saving idea అయితే చూపిస్తాను. అంటే ఇప్పుడు ఈ పద్ధతిలో అయితే మనము ఇరవై ఇరవై రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకుంటాము. ఫస్ట్ అయితే నేను వంద రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకునే ఐడియా చూపించాను కదా. అంటే ఫస్ట్ నెల మనం ఐదు వందల ఐదు వందల రూపాయలతో బిగించేస్తాము. ఐదు వందల రూపాయలకి వంద వంద రూపాయల చొప్పున పెంచుకుంటూ దాచుకుంటాం కదండి. తర్వాత రెండో money saving idea వచ్చేసి నేను ఒక పది పది రూపాయల చొప్పున పెంచుకుంటూ దాచుకోవాలని చెప్పాను కదా. అంటే మనము ఒకటో నెల నూట యాభై రూపాయలు దాచుకున్నాం అనుకోండి, రెండో నెలలో ఆ యాభై రూపాయలు ఆ నూట యాభై రూపాయలకి ఒక పది రూపాయలు పెంచుకుంటూ దాచుకోవాలని చెప్పాను కదండి. ఇంక ఇప్పుడు ఈ మూడో మనీ సేవింగ్ ఐడియాలో ఇరవై ఇరవై రూపాయలు చొప్పున పెంచుకుంటూ దాచుకోవాలండి. తర్వాత ఇంకా నాలుగో మనీ సేవింగ్ ఐడియా అయితే చూపిస్తాను. ఇక్కడ కూడాను మనము ఇప్పుడు జనవరి నెలలో మనకి ఒక రెండు వందల యాభై రూపాయలు సేవ్ చేసుకోవాలి. తర్వాత ఫిబ్రవరి నెలలో మూడు వందల రూపాయలు, మార్చి నెలలో మూడు వందల యాభై రూపాయలు, ఏప్రిల్ నెలలో నాలుగు వందల రూపాయలు, మే నెలలో నాలుగు వందల యాభై రూపాయలు, జూన్ నెలలో ఐదు వందల రూపాయలు, జూలై నెలలో ఐదు వందల యాభై రూపాయలు, ఆగస్ట్ నెలలో ఆరు వందల రూపాయలు, సెప్టెంబర్ నెలలో ఆరు వందల యాభై రూపాయలు, అక్టోబర్ నెలలో ఏడు వందల రూపాయలు, నవంబర్ నెలలో ఏడు వందల యాభై రూపాయలు, డిసెంబర్ నెలలో ఎనిమిది వందల రూపాయలు అండి. ఇక్కడైతే మనము యాభై యాభై రూపాయలు చొప్పున పెంచుకుంటూ దాచుకోవాలంటే ఇప్పుడు మనం ఫస్ట్ నెలలో రెండు వందల యాభై రూపాయలు దాచుకున్నాం అనుకోండి, రెండో నెలలో మూడు వందల రూపాయలు, మూడో నెలలో మూడు వందల యాభై రూపాయలు, నాలుగో నెలలో నాలుగు వందల రూపాయలు, ఐదో నెలలో నాలుగు వందల యాభై రూపాయలు, ఆరో నెలలో ఐదు వందల రూపాయలు, ఏడో నెలలో ఐదు వందల యాభై రూపాయలు, ఎనిమిదో నెలలో ఆరు వందల రూపాయలు, తొమ్మిదో నెలలో ఆరు వందల యాభై రూపాయలు, పదో నెలలో ఏడు వందల రూపాయలు, పదకొండో నెలలో ఏడు వందల యాభై రూపాయలు, పన్నెండో నెలలో ఎనిమిది వందల రూపాయలు. అంటే ఒక యాభై యాభై రూపాయలు చొప్పున పెంచుకుంటూ దాచుకోవాలండి. అంటే ఇప్పుడు మనం ఫస్ట్ నెలలో రెండు వందల యాభై రూపాయలు దాచుకున్నాం అనుకోండి, రెండో నెలలో ఆ రెండు వందల యాభై ప్లస్ ఇంకొక యాభై రూపాయలు యాడ్ చేసుకొని మూడు వందల రూపాయలు లాగైతే సేవ్ చేసుకోవాలి. ఇలా ఈ పద్ధతిలో ఒక పన్నెండు నెలల పాటు దాచుకున్నారనుకోండి ఆరు వేల మూడు వందల రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఈ పద్ధతిలో కనుక సేవ్ చేసుకుంటే ఒక ఆరు వేల మూడు వందల రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు ఫస్ట్ money saving idea అని చెప్పాను కదా, అంటే ఐదు వందల రూపాయల చొప్పున దాచుకోవాలని చెప్పాను కదా. అంటే ఫస్ట్ నెల ఐదు వందలు, తర్వాత నెల ఐదు వందలకు ఇంకొక వంద యాడ్ చేసుకొని ఆరు వందలు అలా సేవ్ చేసుకోవాలని చెప్పాను కదండి. ఇదే పద్ధతిలో మనం వన్ ఇయర్ పాటు దాచుకుంటే పన్నెండు వేల ఆరు వందల రూపాయలు సేవ్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా. ఇలానే మనం ఒక ఫైవ్ ఇయర్స్ పాటు దాచుకున్నాం అనుకోండి, అంటే ఇలానే ఐదు సంవత్సరాల పాటు ఒక సంవత్సరం ఇలానే దాచుకోవాలి, ఇంకొక సంవత్సరం ఇలానే, అలానే మనం ఒక ఐదు సంవత్సరాల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి అరవై మూడు వేల రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఇంక ఇప్పుడు నేను రెండో money saving idea అని చెప్పాను కదా, నూట యాభై రూపాయల చొప్పున సేవ్ చేసుకోవాలని చెప్పి. ఇలా అంటే నూట యాభై రూపాయల చొప్పున అంటే ఫస్ట్ నెలలో నూట యాభై రూపాయలు సేవ్ చేసుకుంటాము, రెండో నెలలో ఆ నూట యాభై రూపాయలకు ఒక పది రూపాయలు యాడ్ చేసుకొని అలా సేవ్ చేసుకోమని చెప్పాను కదండి. ఆ పద్ధతిలో మనం ఒక వన్ ఇయర్ పాటే దాచుకున్నాం అనుకోండి రెండు వేల నాలుగు వందల అరవై రూపాయలే సేవ్ చేసుకుంటాము. అలా కాకుండా ఒక ఫైవ్ ఇయర్స్ పాటు దాచుకున్నాం అనుకోండి పన్నెండు వేల మూడు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకుంటాము. ఇంకా మూడో మూడో money saving idea అండి, అంటే ఒక నెలకి రెండు వందల రూపాయల చొప్పున ఇరవై ఇరవై రూపాయల చొప్పున పెంచుకుంటూ దాచుకోమని చెప్పాను కదా. అంటే ఫస్ట్ నెల రెండు వందల రూపాయలు, తర్వాత నెలలో ఆరు వందల రూపాయలకి ఇంకొక ఇరవై రూపాయల చొప్పున పెంచుకోమని చెప్పాను కదండి. ఈ పద్ధతిలో సేవ్ చేసుకుంటే వన్ ఇయర్కి మూడు వేల ఏడు వందల ఇరవై రూపాయలు సేవ్ చేసుకోవచ్చు కదా. ఇలానే మనం ఒక ఫైవ్ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి పద్దెనిమిది వేల ఆరు వందల రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చండి. అండ్ నాలుగో money saving idea అని చెప్పాను, అంటే ఒకటో నెల రెండు వందల యాభై రూపాయలు, రెండో నెలలో మూడు వందల రూపాయలు అంటే యాభై యాభై రూపాయలు చొప్పున పెంచుకొని దాచుకోమని చెప్పాను కదండి. ఇలా దాచుకుంటే పన్నెండు నెలలకి ఆరు వేల మూడు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. అంటే వన్ ఇయర్ ఆరు వేల మూడు వందల రూపాయలు సేవ్ చేసుకోవచ్చు అండి. ఇలా కాకుండా ఇంకా ఎక్కువ అమౌంట్ సేవ్ చేసుకోవాలనుకున్నారనుకోండి ఒక ఫైవ్ ఇయర్స్ పాటు దాచుకున్నారనుకోండి ముప్పై ఒక్క వేల ఐదు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మరిన్ని money saving ideas కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.